ఇక్కడ కనిపిస్తున్న మెట్లు అలాగే రైలింగ్ కొండ మీద ఉన్న పేద ప్రజలకు ఒక వెలుతురు లాంటిది. ఎందుకంటే ఒకప్పుడు సరిగ్గా మెట్లు లేక, పట్టుకోవడానికి సపోర్ట్ లేక ఎంతో మంది అమాయక ప్రజలు కింద పడి కాళ్ళు చేతులు విరగొట్టుకున్నారు, ప్రాణాల మీదకు తెచ్చుకున్నారు. ఈ బాధలు తెలుసుకున్న DEVINENI AVINASH వెంటనే ఆ పేద గుండెల కన్నీరు తుడవడానికి కొండ మీదకి వెళ్ళడానికి మెట్లు అలాగే సపోర్టింగ్ గా రైలింగ్లు విజయవాడ తూర్పులో ఉన్న ప్రతి కొండ ప్రాంతానికి కట్టించాడు. అలాగే కొండ మీద ఉన్న ప్రజలు ఎన్నో సంవత్సరాలుగా నీటి సమస్యతో అల్లాడిపోయేవారు. ఒక్కో రోజు తాగడానికి కనీసం నీళ్లు లేక గొంతు ఎండిపోయి ముసలి వాళ్ళైతే చనిపోయేవారు. కొండ కింద నుండి ఆడవాళ్ళు కొండ పై వరకు నీళ్లు మోస్తూ ప్రతిరోజు నానా గోసలు పడేవారు. ఆడపడుచుల అవ్వాతాతల కష్టాలు తెలుసుకున్న DEVINENI AVINASH కొండ మీద ప్రతి ఇంటికి నీరు వచ్చేలా చేశాడు. కొండ చివరి వరకు ఎక్కి నేను మీ బిడ్డను, నేను ఉన్నంత వరకు మీ కంట కన్నీళ్లు రానివ్వను అని అక్కడ పేద ప్రజలకు మాట ఇచ్చాడు DEVINENI AVINASH.